ఓయ్ రోకా, ఓయ్ మందు వేస్తానికి వెళ్తున్నా.
బాక్స్ పెట్టాలా?
బాక్స్ ఏమొద్దు. అదే మొన్న మందు కొట్టిన ఆయన రెండు బత్తాలు ఉందా వేస్తానికి రా అన్నాడా. ఆ డబ్బులు ఈ డబ్బులు కల్పించేస్తాను అన్నాడా. ఎంతసేపు ఉండదంట. ఆయన ఉంటాడా అన్నాడా. మందు అందిస్తారక వెళ్ళొచ్చేస్తాను నేను.
ఫోన్ వదిలేసి వెళ్తావా?
పోనా అక్కడ ఆయన ఉన్నాడుగా, కొంచెంసేపు పట్టుకోమంటానులా వీడియో తీస్తా. అయ్ అక్కడ నుండి వచ్చే తీద్దాం ఇంటికాడ ఏదో ఒకటి.
సర్లే, జాగ్రత్త.
తెల్లారిపోయింది లేండి.
లైట్
ఆరుదా ఆరు దాటేస్తుంది. వెళ్తున్నాను నేనైతే.
అక్కడ వేసాను చూడు కండవ తీగ మీద బయట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మందు వరిసెలో మందు జల్లుదానికి వచ్చాను. చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ఇప్పుడు మనం చల్లాలండి మందు. చూపిస్తున్నాను ఇప్పుడు. పద్నాలుగు ముప్పై ఐదు యూరియా అండి ఇది. ఇప్పుడు మనం వరిసేనుకి అయితే జల్లాలి.
ఇది మందు గిన్నె శుభ్రంగా కడిగే ఎండలో ఆరబెట్టు. సరే తీరదవా?
పెడదాం.
ఓయ్ ఇట్రా, రైతులు డబ్బులు ఇచ్చారు
ఓయ్ ఎంత?
చూడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై. రెండు వేలా?
రెండు వేలు. అందులో ఎంత వేయాలి బాక్స్లో?
రెండు వందలు.
ఇవాళ కూడా ఇచ్చేసారులే, మొత్తం క్లియర్ చేసుకొచ్చే. దా మూత పెట్టి అందులో పెట్టి ఊడిపోద్ది.
నొక్కలేదు.
టీ పెడతావా? టీ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
ఇగో
అందరూ బాగున్నారని అనుకుంటున్నాం.
ముందు చెప్పు,
చెప్తా పడి
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, అలాగే
పెద్దడు కూడా అర్థమైపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామ్
కొంచెం టీదా.
కామెంట్ చేయండి. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా బాగోవాలని కోరుకోండి. అదేవిధంగా
Two one three four Five six seven eight four six అను.
start. అదేవిధంగా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా సబ్స్క్రైబర్స్ వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ప్రతి వీడియోలు మేము ఎక్కువ శాతం ఇక్కడ కూర్చొని చేస్తామండి. ఇదే మా ఫేవరెట్ ప్లేస్ అండి. మా ఇంట్లో నీట్గా కూర్చోడానికి కొంచెం ఖాళీ దొరికిందంటే ఇంటి నిండా సామాను, పిల్లల బట్టలు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదే అందుకే మేము ప్రతి వీడియో ఇక్కడికి వచ్చేస్తాము, నీట్గా కనపడుతుందని. అదేవిధంగా ఫ్రెండ్స్ ప్రతి వీడియో కూడా చూడండి, మేము ప్రతిరోజు వీడియోలు పెడతాం. అదేవిధంగా మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉంది కా
బొనబడేదా బొనబడేదా
బాగుంది. ఇప్పుడైతే ఈరోజు పల్లోకి వెళ్ళి వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం కదండి.
Two one three four five అను.
Two one three four five నేను అన్నా
నువ్వు కాదు, నేను టూ ఫోర్ ఫోర్ చేస్తాను.
డాడీ
ఆ తర్వాత దాన్ని అను దాన్ని అను.
డాడీ అసలు చదువుకోలేదు గాను.
అన్న
మాచా చోలో చుకు చుకు చోలో చియాకు చోలో ఇయ్యా ఇయ్యావో. ఈచుకు మాచా ఈచా బోచా చియాకు మాచా చోలో చుకు చుకు చోలో చియాకు చోలో ఇయ్యా ఇయ్యావో. హీరోవా నువ్వు జీరోవా, యేసుని నీవు నమ్మావా, నమ్మితే నీవు హీరో, నమ్మకపోతే జీరోవి. హీరోవా నువ్వు జీరోవా, యేసుని నీవు నమ్మావా, నమ్మితే నీవు హీరోవి, నమ్మకపోతే.
ఎంత చక్కనిదమ్మా.
నాకు పెట్టు.
హల్లెలూయా.
నాకు అది కాదు.
ఇదిగో ఇది ఇదే
చేపేమని అమ్మనే సండే స్కూల్కి లేట్ అయిపోతుంది, వెళ్ళిపోయి ఉంటారు అనుకున్నాను నేను ఈ
పెట్టేశారు కూడా.
నాకు నేను తోముకొస్తాను.
పాటికి.
ఇటు తిరుగురా.
అమ్మతో అమ్మ నేను అన్న వదులుద్ది,
ఆగు, వదులు ఒకసారి ఆగు. నేను తోముకుంది కానీ ఆగు.
నీ తల్లిదండ్రిని నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
లేట్ అయిపోతుంది.
అయిపోయింది కూడా.
సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
పోయినాయి పోయినాయి.
నా
ఉంది
నా పెట్టు.
పట్టు.
ఇది కోపం వచ్చేసి
నీకు కూడా చేపిస్తాను, ఆగు.
నీ తల్లిదండ్రిని నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కన్న తల్లిని తల్లిని ఆనందపరచవలెను. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
హీరో హీరో
నేను మొన్న దోబెన్ ప్యాకెట్ ఉన్నా, దోబెన్ ప్యాకెట్ దోబెన్ పెట్టమన్నా
జోబులేని పేట
ఎత్తుతో.
రెండు బిస్కెట్లు ఇచ్చి సండే స్కూల్కి వెళ్ళా.
పట్టు మొహం కొలుమి కొలుమి కొలుమి.
డబ్బు డబ్బు నాన్న, డబ్బు నాన్న, ఏదో డబ్బు ఉంది బయట.
డబ్బులు ఇస్తుంది నానమ్మ ఇప్పుడు సందయ్య.
నువ్వు కావాలి నాకు అక్కడ.
నేను వస్తాను, అప్ప చెప్పి వస్తాను.
అమ్మ వస్తుంది, నువ్వు సండే స్కూల్కి వెళ్తే అక్క ఉంది కదా అక్కడ, పాటలు గట్రా నేర్పుద్ది కదా.
ఇదిగో నీకు ఏ దువ్వానే వచ్చి వెళ్ళిపోయారు. ఏది ఇటు తగులుతాను, ఇటు తొలి తగులుతాను. అలాగ మాట విన్నామనుకో నీకు డాడీ పెద్ద కారు కొంటాడు, నువ్వు నడిపే కారు.
నాన్న, నాకు రిమోట్ కాల్ ఎప్పుడు వస్తావురా?
రిమోట్ కారా కొంటాను ఇప్పుడు, మళ్ళీ తీర్థాలు వస్తాయిగా.
అమ్మలు గారు రిమోట్ కాల్ కొనుక్కున్నారు.
ఊరు కొనుక్కున్నాడా?
రిమోట్ కాల్ కొనుక్కున్నారు.
ఇప్పుడు తీర్థాలు పెడతారు కదా, అప్పుడు కొంటాను మళ్ళీ. ఇక్కడ మనకే జగన్నాథపురాణ నరసింహస్వామి తీర్థం పెడతారుగా, ఆడు మన సోడా బండి వేసుకెళ్తాం కదా, అప్పుడు కొంటాను నీకు పెద్ద కారు కొంటానా.
పట్టుకోవాలంటే ఏం కాదు.
రిమోట్ కారు పెద్దదే, ఆడికన్నా పెద్దది కొందాం.
దా దా
తీసుకెళ్ళి చెప్పు.
బిస్కెట్ ఏమన్నా?
సండే స్కూల్ అయిపోయాక వచ్చేయి. బాయ్.
వస్తాగా పాప.
అలాగా అలాగా.
దేవుడు అనుకున్నాడా? దేవుడు అనుకుని ఏం చేశాడంటే వీళ్ళకి ఆహారం పెట్టాలి. ఆహారం పెట్టాలనుకున్నప్పుడు యేసయ్యలో ఒక శిష్యుడు వచ్చి ఏమన్నారు?